ఇస్లాంలో అతి ముఖ్యమైనటువంటి విషయం ఏమిటో తెలుసా? అది కలిమా, అంటే లా ఇలాహా ఇల్లల్లాహ్ ముహమ్మదుర్ రసూలుల్లాహ్. ఈ కలిమా రెండు భాగాలు ఉన్నాయి. ఒకటి లా ఇలాహా ఇల్లల్లాహ్, ఈ సృష్టిలో నిజ ఆరాధ్యుడు, పూజ్యుడు, సృష్టికర్త, ఆరాధనలకు అర్హుడు ఎవ్వరూ లేరు ఒక్క అల్లాహ్ తప్ప. ఇక రెండవ విషయము, దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అల్లా యొక్క సందేశహరుడు, ప్రవక్త, రసూల్. ఈ రెండు విషయాలు ఖచ్చితంగా తెలుసుకొని అనుసరించి ఆచరించినప్పుడే ఆ వ్యక్తి ముస్లిం అనబడతాడు తప్ప కేవలం పఠించినంత మాత్రాన, లేదా ఇస్లామీయ పద్ధతులు అనుసరించినంత మాత్రాన, లేదా తమ యొక్క వస్త్రాలంకరణ ఇస్లాం పద్ధతిలో ఉన్నంత మాత్రాన, లేదా తన యొక్క మాట తీరు ఉర్దూలో ఉన్నంత మాత్రాన, లేదా తన యొక్క పుట్టుక ముస్లింల కుటుంబంలో పుట్టినంత మాత్రాన, లేదా తన యొక్క పేరు ముస్లిం అయినంత మాత్రాన అతను నిజమైన ముస్లిం కాలేడు. ఎప్పటి వరకైతే దైవం దృష్టిలో ముస్లింగా, దైవం దృష్టిలో అల్లా యొక్క దాసుడిగా జీవితం గడపనంత వరకు.